హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అన్నీ ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడతాయండి. Tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. మనం ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు ఏవైనా బట్టలు కొనేటప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే మనకి ఇంటికి వస్తుంటాయి కదండి. ఇవి ఇంకా రీయూజ్ చేయలేక వేటికి పనికిరాదని చెప్పేసి పడేస్తాము. కానీ దీన్ని అయితే చాలా బాగా రీయూజ్ చేయొచ్చండి. నేను ఎలా యూజ్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ మిడిల్లో మనకి ఒక కవర్ అయితే ఉంది కదండి, ఆ కవర్ని అయితే రిమూవ్ చేసేసాను. ఈ విధంగా కవర్ రిమూవ్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరింట్లో షాంపూ ప్యాకెట్స్ అయితే ఉంటాయి కదండి. షాంపూ ప్యాకెట్ వాడుతున్నప్పుడు ఒకటి వాడిన తర్వాత ఇంకొకటి ఎక్కడ పడితే అక్కడ పడేస్తాము, మనకి టైంకి దొరకదు కదా. అలా కాకుండా ఈ విధంగా షాంపూ ప్యాకెట్స్ని అయితే దగ్గరగా మడుచుకోండి. చూసారా, ఈ విధంగా పెట్టుకున్నామంటే మనం షాంపూస్ అనేవి చాలా నీట్గా కావాలన్నప్పుడు తీసుకోవడానికి వీలుగా ఉంటుందండి. మీ ఇంట్లో ఎంతమంది ఎన్ని రకాల షాంపూస్ వాడితే అన్ని రకాల షాంపూస్ని ఎలా పెట్టుకున్నారంటే షాంపూ కావాలి అనేటప్పుడు ఏది కావాలంటే అది నీట్గా తీసి వెంటనే ఇచ్చేయచ్చు. అలాగే ఎవరైనా సరే తీసుకోవడానికి వీలుగా ఉంటుందండి. చిన్నపిల్లలు అయినా సరే షాంపూ తీయాలి అంటే చాలా సులువుగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. అన్ని షాంపూస్ ఒకే దీంట్లో వేసేటప్పుడు మనకి అయితే నీట్గా దొరకవు. ఈ విధంగా పెట్టుకున్నామంటే ఏ షాంపూ కావాలంటే ఆ షాంపూ తీసుకోవడానికి చాలా easy గా నీట్గా ఉంటుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఏం లేదండి, మన ఇంట్లో పనికిరాని షర్ట్స్ అయితే ఉంటాయి కదండి. మనం యూజ్ చేసిన తర్వాత ఇంకా పనికిరాదని పడేస్తాము. ఆ షర్ట్స్తో ఎలా ఈ వీడియోలో రీయూజ్ చేస్తానో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక షర్ట్ని తీసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకున్నానండి. అంటే మిడిల్ పార్ట్ కట్ చేసుకున్నాను. ఈ విధంగా మిడిల్ పార్ట్ అనేది షర్ట్కి కట్ చేసుకున్నానండి. నేను ఒక టూ షర్ట్స్ తీసుకున్నాను. టూ షర్ట్స్కి ఇలానే మిడిల్ పార్ట్ కట్ చేసుకుని ఎడ్జెస్ అనేవి స్టిచ్చింగ్ చేసుకున్నానండి. ఈ చివరి భాగం ఆ చివరి భాగం స్టిచ్చింగ్ చేసుకున్నాను. చూసారా, ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇది అన్నది స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత తిరగవేసేయండి. ఇది ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు అంటే చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు అండి. పిల్లోకి మనం కవర్స్ అనేవి కొంటూ ఉంటాం కదండి. సో పిల్లో కవర్స్ కొనకుండా ఈ విధంగా పిల్లోకి మనం ఈ షర్ట్స్ని వేస్తూ పిల్లోగా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే చూడడానికి చాలా బాగుంటుందండి. వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగుంది, భలే చేసామని కూడా అన్నారు. ఈ విధంగా మనం పిల్లోకి అయితే బటన్స్ ఉంటాయి కదా, అటువైపు నుండి పిల్లోని పెట్టేసి ఈ విధంగా బటన్స్ని పెట్టుకున్నామంటే మనం పిల్లోగా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఇంకా చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి, చూపిస్తాను అన్నీ క్లియర్గా. నెక్స్ట్ ఇంకో పిల్లో కవర్ని అయితే తీసుకున్నానండి. అదేనండి షర్ట్ని కట్ చేసుకున్నానని చెప్పాను కదా, వాటిని అయితే తీసుకుని ఈ విధంగా తిరగవేశాను కుట్టిన తర్వాత. ఇలా తిరగవేసిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు ఈ విధంగా పెట్టుకుంటున్నానండి.
బటన్స్ ఉన్నాయి కదండి, బటన్స్ వైపు మనకి ఓపెన్ అయితే వస్తుంది కదా, ఆ ఓపెన్ సైడ్ ఈ విధంగా ఒక కవర్ని అయితే తీసుకోండి. ఇది నేను క్లాత్స్ కొన్నప్పుడు వచ్చిందండి, ఆ కవర్ని అయితే తీసుకున్నాను. మీరు ఏ కవర్ తీసుకున్నా ప్రాబ్లం లేదు. మీ ఇంట్లో ఏ కవర్ ఉన్నా తీసుకోండి, ఏ కవర్ అయినా ప్రాబ్లం లేదు, జస్ట్ కవర్ అయితే చాలు. సో పిల్లోకి సరిపడేటట్టు ఈ విధంగా ఫోల్డ్ అయితే చేసుకున్నానండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పిల్లోలో అయితే పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఓపెన్గా బటన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ బటన్స్ని అయితే పెట్టేయండి. నీట్గా సర్దుకోండి, అంటే లోపల గుల్లలు లేకుండా నీట్గా సర్దుకొని బటన్స్ ఉన్నాయి కదా, బటన్స్ని అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వీటిని ఎలా యూజ్ చేస్తున్నానో నేను చూపిస్తానండి. మనం ఈ విధంగా సామాన్లు అయితే తోముకుంటూ ఉంటాం కదండి, తోమిన తర్వాత ఎక్కడైనా వేసేటప్పుడు ఆ ప్లాట్ఫామ్ పైన వాటర్ అనేది ఉండిపోతుంది. అలా ప్లాట్ఫామ్ పైన డైరెక్ట్ వేయకుండా ఈ విధంగా పిల్ల కవర్ని పెట్టి వేసుకున్నామంటే వాటర్ అనేది కింద వరకు వెళ్లకుండా మళ్ళీ ప్లాట్ఫామ్ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎందుకంటే మనం ఇందులో కవర్ పెట్టాం కాబట్టి వాటర్ కింద వరకు వెళ్ళవు. అలాగే పైన కాటన్ క్లాత్ కాబట్టి వీటికున్న వాటర్ని ఆ కాటన్ క్లాత్ పీల్చేస్తుంది. సామాన్లు అనేవి చాలా నీట్గా ఉంటాయి. అలాగే వాటర్ అనేది కిందకి వెళ్లకుండా మనం క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం షర్ట్ని అయితే కట్ చేసుకున్నాం కదండి, హ్యాండ్స్కి మనకి ఈ విధంగా బటన్స్ పెట్టుకున్నది ఇస్తారు కదా, సో వీటిని వేస్ట్ చేయకుండా వీటిని కూడా రీయూజ్ చేయొచ్చండి. ఎలా అంటే వీటిని మనం ఐరన్ బాక్స్ అనేది తీసుకోండి. ఐరన్ బాక్స్ వైర్ అనేది మనం దగ్గరగా ముడుచుకున్నా సరే ఉండదు కదా, ఎంత మనం ట్రై చేసినా సరే అది ఎక్కువ ప్లేస్ అనేది ఆక్రమించేస్తుంది, మళ్ళీ చూడడానికి కూడా బాగోదు కదా. అలాగే మనం ట్రావెల్ చేసేటప్పుడు గట్రా ఇది ఎక్కువ ప్లేస్ ఆక్రమించడం వల్ల మనం ఏమైనా పెట్టుకోవడానికి వీలుగా ఉండదు, తీయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి టైంలో వైర్ని ఈ విధంగా దగ్గరగా ముడుచుకోండి. ఇలా ముడుచుకున్న తర్వాత మనం పక్కన పెట్టాం కదండి షర్ట్వి కట్ చేసుకున్నవి, వాటిని అయితే తీసుకుని వీటికి పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్నారంటే మీకు వైర్ అనేది కదలకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు ఎలా వాడినా సరే వైర్ అనేది ఊడకుండా నీట్గా ఉంటుంది. అలాగే షర్ట్ అనేది మనం క్లాత్ అనేది రీయూజ్ చేసినట్టు కూడా మనకి ఉంటుంది కదా. ఇలా పెట్టుకుని ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే చాలాసార్లు ఇబ్బంది పడ్డాను ఈ వైర్తో. ఎందుకంటే ఇది అలమార్లో పెడితే ఎక్కువ ప్లేస్ ఆక్రమించేదండి, నాకైతే చాలా చిరాకు వచ్చేది. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అయింది. నేను ఎప్పుడు ఆలోచిస్తుంటే నాకు ఈ ఐడియా వచ్చిందండి. సో ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోని మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి, లేకపోతే మాత్రం వద్దు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి, అందుకే లైక్ చేయండి అని చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం.
ఈ బాక్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇదే సోంపాపిడి కొనేటప్పుడు ఇలాంటి బాక్స్ అనేది వచ్చిందండి. మనం నార్మల్గా బిర్యానీ కొనేటప్పుడు, సోంపాపిడి కొనేటప్పుడు, ఇంకా చాలా ఐటమ్స్ కొనేటప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తాయి. ఇవి చాలా గట్టిగా ఉంటాయండి, కానీ వీటిని మనం యూజ్ చేయకుండా పడేస్తాము. ఈ బాక్స్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చండి. నేనైతే వీటిని ఈ విధంగా మా పాపవి పెట్టి యూజ్ చేస్తున్నానండి. మీరు కూడా మీ జ్యువెలరీ ఏదైనా ఉంటే ఇందులో పెట్టుకొని యూజ్ చేసుకున్నారంటే మనం చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, పైకి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఏది కావాలంటే అది వెంటనే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి బాక్సెస్ వస్తే మాత్రం పడేయకండి, రీయూజ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా మన ఛానల్లో ఉన్నాయండి. కావాలి అంటే ఒకసారి వెళ్ళి చూడండి. మీకు వీడియోస్ యూజ్ అయ్యాయి అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.